హాయ్, హలో, నమస్తే. ఈరోజు మనం చూసినట్లయితే nara lokesh గారి యొక్క బయోడేటా ఒకసారి చూద్దాం మనం. nara lokesh గారు తెలుగుదేశం పార్టీ నాయకుడు, శ్రీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఏకైక కుమారుడు. nara lokesh గారి జననం పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఇరవై మూడు. భారతీయ రాజకీయ నాయకుడు, వ్యాపారవేత్త, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంకేతిక పరిజ్ఞాన, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖను నిర్వహించినటువంటి మాజీ మంత్రివర్యులు. ప్రస్తుతం కూడా అవే శాఖలను కొనసాగుతున్నారు. ఆయన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారి కుమారుడు. ఆయన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడును, మాజీ ముఖ్యమంత్రియు, తెలుగు చలనచిత్ర నటుడు అయిన నందమూరి తారక రామారావు గారి యొక్క మనవడు, బాలకృష్ణ గారి యొక్క మేనల్లుడు, అల్లుడు. తెలుగుదేశం పార్టీ రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ప్రణాళికలో తెలియజేసిన నగదు బదిలీ పథకంను ఆయన అభివృద్ధి చేశారు. nara lokesh మొట్టమొదటి పార్టీలోనికి మే నెల రెండు వేల పదమూడులో చేరారు. అతడు తెలుగుదేశం పార్టీ యువజన విభాగానికి నాయకత్వం అయితే వహించారు. ఇతను హెరిటేజ్ ఫుడ్స్కు మేనేజింగ్ డైరెక్టర్గా పనిచేశారు. ఇక చూసుకున్నట్లయితే వ్యక్తిగతంగా జననం అయితే పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఇరవై మూడు. ప్రస్తుత వయసు వచ్చి ఫార్టీ ప్లస్ అనమాట. హైదరాబాదు, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాల్లో ఆయన నివాసం ఉంటున్నారు. రాజకీయ పార్టీ తెలుగుదేశం. తల్లిదండ్రులు నారా చంద్రబాబు నాయుడు గారు, నారా భువనేశ్వరి. జీవిత భాగస్వామి nara brahmani. సంతానం నారా దేవాంశ్ గారు. పూర్వ విద్యార్థి, కార్నెగీ మెల్లన్ విశ్వవిద్యాలయం B S C, Stanford graduate school of business M B A. వృత్తి వ్యాపారవేత్త మరియు రాజకీయ నాయకుడిగా కొనసాగుతున్నారు. ఇక ప్రారంభ జీవితాన్ని చూసుకుందాం ఒకసారి మళ్ళీని. nara lokesh గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఇరవై మూడున జన్మించారు. ఆయన నారా చంద్రబాబు నాయుడు భువనేశ్వరి గారి యొక్క ఏకైక కుమారుడు. ఆయన స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయం నుండి ఎంబీఏ పూర్తి చేశారు. కార్నెగీ మెలన్ విశ్వవిద్యాలయం నుండి మేనేజ్మెంట్ ఇన్ఫర్మేషన్ సిస్టమ్ విభాగంలో బీఎస్సీ అయితే చేశారు. రాజకీయ జీవితం. ఆయన రెండు వేల పదిహేడు మార్చి ముప్పైలో ఆంధ్రప్రదేశ్ శాసన మండలికి ఎన్నికయ్యాడు.
మంత్రి పదవిని చేపట్టాడు. రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఎన్నికల్లో మంగళగిరి నియోజకవర్గం నుండి పోటీ చేసి తన ప్రత్యర్థి వైకాపా వైకాపా అభ్యర్థినైన ఆళ్ల రామకృష్ణారెడ్డి చేతిలో ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్ల తేడాతో ఓడిపోయాడు. లోకేష్ యొక్క శాసనమండలి సభ్యత్వం ఇరవై తొమ్మిది మార్చ్ రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వరకు కొనసాగింది. ప్రస్తుతం అదే మంగళగిరి నుంచి పోటీ చేసి తొంభై వేలు పైగా మెజారిటీతో ఎప్పుడూ గెలవనటువంటి టీడీపీకి ఆస్తిగా ఆ యొక్క సీటుని కానుకగా ఇచ్చారన్నమాట. ఇప్పటివరకు మంగళగిరిలో టీడీపీ గెలిచినటువంటి దాఖలాలు లేవు. దాని కుంభస్థలాన్ని పగలగొట్టి మరొకసారి అధికారంలోనికి వచ్చి IT శాఖ మంత్రిగా కొనసాగుతున్నారు. ఆయన ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్లోని హెల్త్ కేరు విద్య యొక్క ట్రస్టుల్లో ఒకరు. ఆరోగ్య సంరక్షణ లోకేష్ ట్రస్ట్లో ఆరోగ్య సంరక్షణ కార్యక్రమాన్ని రూపకల్పన చేశారు. దీనిని పేద ప్రజలు వారి ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకున్నట్టుకు, వారి అవసరాలకు అనుగుణంగా మంచి ఆరోగ్య సేవలు అందించుటకు ఉపయోగపడే కార్యక్రమంగా రూపొందించారు. ఇది గ్రామీణ పట్టణ ప్రజలకు చేరువయ్యే కార్యక్రమం. ఆయన రక్త నిధులు, బ్లడ్ బ్యాంకులు, హెల్త్ క్యాంపులు, మొబైల్ క్లినిక్స్, నేత్ర శిబిరాలు వంటివి నిర్వహించారు. ఆయన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT మంత్రిగా ఎనిమిది IT కంపెనీలను ప్రారంభించారు. ప్రస్తుతం మరి రెండు వేల ఇరవై నాలుగులో IT శాఖ మంత్రిగా ఆయన కొనసాగుతున్నారు. వ్యక్తిగత జీవితం చూద్దాం చూడండి. రెండు వేల ఏడులో ఇతను తన మామ అయినటువంటి నందమూరి బాలకృష్ణ ప్రథమ పుత్రిక అయినటువంటి నందమూరి బ్రాహ్మణిని వివాహం చేసుకున్నారన్నమాట. ఆయనకు ఒక కుమారుడు నారా దేవాంశ్ గారు. పురస్కారాలు రెండు వేల పద్దెనిమిది పరిపాలనలో సృజనాత్మకత, సాంకేతిక పరిజ్ఞానాన్ని వినియోగించే వారికి అందించే Abdul Kalam innovation in governance పురస్కారం అయితే మరి nara lokesh గారు పొంది ఉన్నారు పొంది ఉన్నారు. ఇక ఈ విధంగా మరి ప్రస్తుతం అయితే పాదయాత్ర చేసి టీడీపీని పునర్వైభవం తెచ్చారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ నూట అరవై నాలుగు స్థానాల కూటమిగా ఏర్పడడానికి nara lokesh గారి యొక్క పాదయాత్ర, ఆయన ఆలోచన ధోరణి, అందరినీ కలుపుకుని వెళ్ళే మనస్తత్వం, యువ నాయకులను ప్రోత్సహించేటువంటి మంచి గుణాల కలయికతో రెండు వేల ఇరవై నాలుగులో మరొకసారి తెలుగుదేశం పార్టీ అధికారంలోనికి రావటంలో ప్రముఖమైన పాత్ర వహించారు అన్నట్టులో అతిశయోక్తి లేదు. ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మరొకసారి ముఖ్యమంత్రి అయ్యారు అంటే అందులో nara lokesh గారి పాత్ర చాలా ప్రముఖమైనది. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కాక మన ఛానల్ ఇప్పుడు ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అనేక మందికి షేర్ చేయండి. Thank you.